బిగ్ బాస్ లో నామినేషన్స్ అంటేనే పెద్ద రచ్చ, ఏదో ఒక ట్విస్ట్లు మలుపులు తిరుగుతూనే ఉంటుంది. అయితే ఈసారి మళ్ళీ నిఖిలే ఇంటి సభ్యులలో ఒకళ్ళకి ట్విస్ట్ ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా షాక్ కి గురి చేశాడు. జరిగిన విషయం ఏంటి అంటే, నిఖిల్ గత 3 వారాలుగా క్లాన్ చీఫ్ గా ఉన్న కారణంగా తన నామినేషన్స్ లో లేడు. అయితే తన ఫ్రెండ్స్ అయిన పృథ్వీ, సోనియా ఇద్దరు కూడా నామినేషన్స్ లో ఉన్నారు. కానీ వీళ్ళిద్దరిని సేవ్ చేయకుండా నిఖిల్ నైనికాను సేవ్ చేశాడు. అయితే సోనియాకి ఆల్రెడీ రెడ్ ఎగ్ ఇచ్చాడు కాబట్టి తనని సేవ్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. పైగా సోనియా విషయంలో నాగార్జున డైరెక్ట్ గానే నువ్వు బాగా ఆడినా కూడా పక్క వాళ్ళు వాళ్ళెవరిని కన్సిడర్ చేయకుండా నువ్వు మళ్ళీ ఇక్కడ సోనియాకి రెడ్ ఎగ్ ఇవ్వడం నాకు అర్థం కావడం లేదు అన్నట్టుగా మాట్లాడాడు. కాకపోతే ఇక్కడ పృథ్వీ గత కొన్ని వారాలుగా నామినేషన్స్ లో ఉన్నాడు. కానీ నైనిక మాత్రం ఒక్కసారి మాత్రమే నామినేషన్స్ లోకి వెళ్ళింది. లాస్ట్ టైం మొన్న కూడా వెళ్ళింది, నామినేషన్స్ లోకి వెళ్ళింది. కానీ నైనిక పృథ్వీలలో పృథ్వీని సేవ్ చేస్తాడని అందరూ అనుకున్నారు. పైగా వాళ్ళ టీంలో పృథ్వీ చాలా ఒక అడ్డుగోడలాగా మారాడు. ఫ్రాంక్లీ చెప్పాలంటే అటు యష్మి, ప్రేరణ చాలా ఫైట్ చేస్తున్నప్పటికీ కూడా పృథ్వీని చూసి కొంత భయపడి వెనక్కి వెళ్ళారు. అంటే ఆ ఎక్స్ టాస్క్ లో పృథ్వీది చాలా కీలకమైన పాత్ర. సోనియా, నైనికలు ఇద్దరు కూడా అక్కడ దాచుకున్నారు, అంటే బుట్టి దగ్గర దాచుకున్నారే తప్ప పెద్ద విషయం ఏం లేదు. కానీ పృథ్వీ అగ్రెసివ్ అయినప్పటికీ కూడా పృథ్వీనే గేమ్ ఆడాడు. సో పృథ్వీ అంతకు మునుపు మనం చూసినట్టయితే క్లాన్ చీఫ్ గా నేనెందుకు కాకూడదు అని కూడా చెప్పా. అడిగితే అప్పుడు నిఖిల్ ఏమన్నాడంటే నీ అగ్రెసివ్నెస్ నాకు నచ్చలేదు అన్నట్టు మాట్లాడాడు. కనీసం ఈ వారం తనకి ఇమ్యూనిటీ ఇచ్చి ఉన్నా బాగుండేది నిఖిల్ పృథ్వీకి. అలా కాకుండా నైనికాకి ఇవ్వటం అందరినీ షాక్కి గురి చేసింది. ముఖ్యంగా ఈ విషయం మీద పృథ్వీ బాధపడినట్టుగా కూడా అర్థమవుతోంది.